అంటే స్పెసిఫిక్గా కానీ బాగా చెక్ చేస్తే కానీ ఇది గంజాయి తెలియదు సార్. అంత స్టిఫ్గా ఇచ్చేసారు. ఒక సి ఉంది సార్, ఒక ఏ సి ఒక.
అదే ఉంది కదా వెహికల్.
ఎలా ఎంత దొరికేసింది?
ఈ మూడు బ్యాగులే.
వేసేసారు సార్ అన్నీ వేసేసి టార్పాలిన్ కప్పేశారు.
స్వీట్ పొటాటో లాగా ప్యాక్ చేశారు సార్. స్వీట్ పొటాటో లాగా, స్వీట్ పొటాటో, స్వీట్ కార్న్ సార్.
చాలా ఈజీగా అసలు ఏమి ప్రికాషన్స్ కూడా ఏం తీసుకోలేదు.
తెలియదు సార్ అసలు. మనం స్పెసిఫిక్గా చూస్తే కానీ తెలియదు.
ఈ గంజాయి అంత బయట ఎలా వచ్చింది?
ఇప్పుడు స్వీట్ పొటాటో లాగా అంత స్టిఫ్గా ఉంది సార్.
ప్యాక్ సరిగా.
స్పెసిఫిక్గా చూస్తే ఏం లేదు సార్.
ఇంకేం ప్రికాషన్స్ ఏం తీసుకోలేదు. దాని మీద ఇంక వేరే సెపరేట్ లోడ్ కానీ ఏం లేదు sir. Only black colour tarpaulin లాంటిది వేస్తారు సార్.
ఇక్కడ రెండు టైర్లు వేసి దాని మీద పరదా కప్పిస్తారు సార్. ఇక్కడ బయట టైర్ కనిపిస్తుంది. స్వీట్ పొటాటో లాగా అంత స్టిఫ్గా ఉంది సార్. స్పెసిఫిక్గా చూస్తే ఏం లేదు సార్.
ఇంకేం ప్రికాషన్స్ ఏం తీసుకోలేదు. దాని మీద ఇంక వేరే సెపరేట్ లోడ్ కానీ ఏం లేదు sir. Only black colour tarpaulin లాంటిది వేస్తారు సార్.
ఇక్కడ రెండు టైర్లు వేసి దాని మీద పరదా కప్పిస్తారు సార్. ఇక్కడ బయట టైర్ కనిపిస్తుంది.
AP 05.
Kakinada sir.
Kakinada sir, but ఇప్పుడు ప్రజెంట్ అక్యూజ్డే వాడుతున్నారు సార్ లాస్ట్ వన్ ఇయర్.
Mobile phones ఎక్కడ పౌచెస్?
Pouch sir, pouch. ముందుకు సార్, ముందుకు sir. 1400 sir. AP registration sir.
ఉండనే నువ్వు అన్నట్టే నైట్ టెండర్ హీరో.
ఇప్పుడు వచ్చింది లేదు తక్కువ వచ్చి.
ఉండాలి ఎవరో ఉండండి.
సార్, మేడం ఒకసారి చూడండి, ఒకసారి ఫోటో తీసుకున్నాను. దగ్గర క్లోజ్ అవ్వండి, కొంచెం క్లోజ్ అవ్వండి.
గంజాయి పరిస్థితిలో దొరికిన రాజా మెడికల్ ఓనర్ రాజా గారు.
ఓకే అండి.
Thank you.
Sir మాకు కొంచెం
సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. Congratulations, good job.
Santosh PC 2763 Santosh.
Congratulations Santosh, good job.
Ramakrishna PC.
Good job.
Murthy PC 2573.
IT 4. Congratulations Murthy again, good job.
Bhimaraju SI.
మనకి మిగతా అన్ని స్టోరీ బయటకు వచ్చేస్తుంది.
మీరు పాత నేరస్తులేనండి? మీరంతా పాత నేరస్తులేనా? అంటే ఈ గతంలో ఏమైనా చేసిన వాళ్ళు ఏమన్నా?
పాత కేసు.
పాత వాళ్ళు ఉన్నారు, కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి వాళ్ళ మీద. ప్రీవియస్ కేసెస్ ఫర్ ఎగ్జాంపుల్ మన మెయిన్ కింగ్ పిన్ ఎవరిని ఐడెంటిఫై చేసాము, అతని మీద ఏజెన్సీ ఏరియాలో కూడా ఒకటి కేసు ఉంది. ఇంకా ఒక మనం ఇప్పుడు అరెస్ట్ చేసేసాము, అతని మీద 2 కేసెస్ ఉన్నాయి పాత కేసెస్. అది కూడా కొద్దిగా హెవీ క్వాంటిటీ కేసెస్, 200 kgs ఒకటి case, second case 60 kgs case. ఆ కేసెస్లో కూడా మనం బెయిల్ క్యాన్సిలేషన్ అప్లికేషన్స్ ఫైల్ చేస్తున్నాము కోర్టులో.
ఢిల్లీ ఎవరైనా ఐడెంటిఫై చేశారు సార్ ఇప్పటికే?
ఢిల్లీ ఇప్పుడు వరకు ఐడెంటిఫై కాలేదు. కొన్ని ఇన్ఫర్మేషన్ మనకి టెక్నికల్ ఇన్పుట్ వచ్చింది. ఇప్పుడు మన సిడిఆర్ డేటా, టవర్ డంప్ డేటా కూడా రావాలి. దాని మీద మనం ఢిల్లీ కూడా ఒక టీం పంపించేసి పట్టుకుంటాము.
ఈ ఏవైతే ఎస్టీ వాళ్ళు కానీ మోత మూసేవాళ్ళ ఈ ప్రధానంగా ఈ కేసుల్లో మనీ కోసం చేసే నేరస్తులు తప్పుకుంటున్నారని ప్రధాన ఆరోపణ ఉంది.
ఇది స్టార్టింగ్ నుంచి మన ఏజెన్సీ వాళ్ళకి కొంతమంది ఇది కింగ్ పిన్స్ మెయిన్ సిటీస్ నుంచి వాడుకుంటారు. ఇది గతం నుంచి మనం ఇది ట్రెండ్ చూసుకుంటున్నాము. సో ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో కూడా మన అనకాపల్లి జిల్లాలో కూడా డ్రగ్స్ వద్దు బ్రో ప్రోగ్రామ్ కింద, సంకల్పం ప్రోగ్రామ్ కింద మనం చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నాము. అండ్ చాలామంది మార్పు కూడా వచ్చింది. సో ఎప్పుడు ముందు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వడం లేదు. కొంతమంది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. In the coming days I'm sure మనం ఈ ప్రాబ్లమ్స్ కూడా రిజాల్వ్ చేసుకుంటాము. ఏజెన్సీ ఏరియా ఎస్టీ కమ్యూనిటీస్ ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు ప్రజెంట్లీ, వాళ్ళు కూడా ఒక మార్పు వస్తుంది in their behaviour as well as in their working function. అందరికీ ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. మన మార్నింగ్ 10 o'clock, 10:30 కల్లా మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రమ్ ఎస్బీ ఆఫ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్. మనం వెంటనే SHO Makavarapalem, CI Narsipatnam rural and SDPO నర్సీపట్నంకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడ మాకవరపాలెం మండలం పైదపాల జంక్షన్ దగ్గర 10:30 నుంచి వెహికల్స్ చెకింగ్ స్టార్ట్ చేశారు. అప్పుడు మనకి ఒక బొలెరో వ్యాన్ ఏపీ రిజిస్ట్రేషన్, ఇంకా మూడు bikes as pilot bikes, first advance pilot, second main pilot, ఇంకా థర్డ్ రియర్ పైలట్. వాళ్ళు అక్కడ జంక్షన్ దగ్గర చెకింగ్ చేసినప్పుడు దొరికారు. పోలీస్ చూసుకుని వాళ్ళు పారిపోవడానికి ట్రై చేశారు. మన వాళ్ళు గుడ్ వర్క్ చేసేసి వాళ్ళు అందరిని పట్టుకున్నారు. ఇన్ టోటల్ ప్రజెంట్లీ నలుగురిని మనం అరెస్ట్ చేసేసాము. ఇందులో main driver and source from Koraput district మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సోర్స్ వచ్చేసి మనకి గుర్రాల పనుకు విలేజ్, కోరాపుట్ డిస్ట్రిక్ట్ నుంచి ఇది 515 kgs ganja source చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ నుంచి ఈ షోల్డర్ మీద హెడ్ లోడ్స్ మీద మన చెక్ పోస్ట్ అవాయిడ్ చేసేసి ఒక ఆల్టర్నేటివ్ రూట్ నుంచి డంప్ చేసుకున్నారు. డంప్ చేసేసి వాళ్ళు నర్సీపట్నం టు మాకవరపాలెం రూట్ నుంచి టువర్డ్స్ ఢిల్లీ తీసుకుని వెళ్ళినప్పుడు మన వాళ్ళు పట్టుకున్నారు. ఈ అక్యూజ్ నెంబర్ 2తో పాటు మన అక్యూజ్ నెంబర్ 4 అతనే పాడువ విలేజ్, కోరాపుట్ డిస్ట్రిక్ట్, ఒడిశా, అతనిని పట్టుకోవడం జరిగింది. Is basically from Odisha district. అతన్ని కూడా హెల్ప్ చేశారు with respect to transportation of గాంజాయి, the horses మీద అండ్ షోల్డర్ మీద అండ్ హెడ్ లోడ్స్ మీద ట్రాన్స్పోర్ట్ చేయడానికి హెల్ప్ చేసుకున్నారు. నెక్స్ట్ మనకి ఇంకా ఒక మాకవరపాలెం నుంచి ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అతను పైలట్, అడ్వాన్స్ పైలట్గానే పని చేశారు and he supported the pilot also to avoid any police check post. Lastly మన ఒక కృష్ణపురం నర్సీపట్నం నుంచి ఒకరిని పట్టుకోవడం జరిగింది. అతనే బేసికలీ మెయిన్ కింగ్ పిన్ ఎవరికి మనం ఐడెంటిఫై చేసాము ఇన్ కన్ఫెషన్ స్టేట్మెంట్, అతనికి హెల్ప్ చేసుకున్నాడు. బొలెరో వ్యాన్కి సోర్సింగ్ చేయడం, లోడింగ్ చేయడం, ట్రాన్స్పోర్టేషన్ చేయడము, రూట్ మ్యాప్ చెప్పడం, దాని గురించి అతన్ని హెల్ప్ చేసుకున్నారు. ఆల్ ఫోర్ అక్యూజ్డ్ ప్రజెంట్లీ మన కస్టడీలోనే ఉన్నారు. వాళ్ళు కన్ఫెషన్ మీద మనకి మొత్తం స్టోరీ కూడా బయటకి తెలియంది. ఇన్ టోటల్ సిక్స్ అదర్ అక్యూజ్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. In the short period of time వాళ్ళని కూడా మనం పట్టుకుంటాము. They are from different areas, Narsipatnam, Koraput, G Madugula. G Madugula నుంచి ఇద్దరు ఉన్నారు. ఇంకా Chintapalli and few persons from Narsipatnam. వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. They will also be arrested soon. In total 515 kgs of గంజాయి, ఈ total value ₹5,000 per kg వాళ్ళు పర్చేస్ చేశాడు. Total amount is around 25,75,000 amount ఈరోజు పట్టుకోవడం జరిగింది. For this good work, I would appreciate SDPO Narsipatnam Srinivasarao, SBDSP Apparao, SBCI Balasurya, CI Narsipatnam Rural Revathamma and our Makavarapalem SI and SI Nathavaram Damodar Naidu and Bhimaraju. ఇంకా staff and IT core team by name Ramakrishna, circle office of Narsipatnam Rural Circle, Narsing Rao, head constable, 580 Makavarapalem Police Station, A Santosh, PC 2763, Makavarapalem Police Station, L Gangaraju, HG home guard, 350, Makavarapalem Police Station, and IT core team నుంచి Murthy, who provided technical support to the team. So I congratulate the team and thank you to all the media persons for joining and covering this event.